ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి మాట్లాడుకున్నా, ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుకున్నా, 108 సేవల గురించి మాట్లాడుకున్నా, తర్వాత 104 సేవల గురించి మాట్లాడుకున్నా, ముందుగా అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరూ గుర్తొస్తారు. అయితే ఆ సేవలు ఆగిపోయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ముందు తలుచుకునేది వీళ్ళిద్దరినే. Jagan ఉన్నప్పుడు అద్భుతంగా అమలు చేశారు, రాజశేఖర రెడ్డి ఈ పథకాన్ని తీసుకొచ్చారు అనేది. ఇప్పుడు ప్రస్తుతం అదే జరుగుతోంది. ఎందుకంటే పేర్లు మార్చినా సరే, ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ, ఉచిత వైద్య సేవను మార్చినా, లేదంటే ఇంతకుముందు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని పెట్టినా, పేర్లు ఏదైనా మార్చినా అక్కడ లబ్ధిదారుడికి అంటే పేద ప్రజలకి కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళ స్తోమత సరిపోలేనప్పుడు ఖచ్చితంగా ఈ ఆరోగ్యశ్రీ కార్డు అనేది చాలామందికి ఉపయోగపడింది, చాలామంది ప్రాణాలను నిలిపింది. అలాంటి ఆరోగ్యశ్రీ ఆగిపోతుంది అంటే అది నిజంగా చాలా కష్టమైన పరిస్థితి నిజంగా. ఎందుకంటే అటువంటి సేవల్ని ఇంకా మెరుగుగా అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీలో సేవల్ని ఎక్కువగా యాడ్ చేశారు. అది మొత్తం 1000 రూపాయలు దాటితే చాలు, ఆసుపత్రిలో అడ్మిట్ అయితే చాలు, మొత్తం ఉచితంగా చేస్తాము, ఇలాంటివి అంటే అప్డేట్ చేశారు ఒక రకంగా ఆ సేవల్ని. ఇక్కడ అప్డేట్ చెయ్యకపోగా బకాయిలు పెరిగిపోతా వచ్చాయి అనేది, అంటే దాదాపు 3,000 కోట్ల రూపాయల వరకు ఇక్కడ బకాయిలు ఉన్నాయి ఆరోగ్యశ్రీకి సంబంధించి అనేది ఆసుపత్రి అసోసియేషన్ చెబుతోంది, స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్. కనీసం 2,000 కోట్ల రూపాయలైనా చెల్లిస్తే కనుక మళ్ళీ మేము ఆ సేవల్ని కంటిన్యూ చేస్తాం, లేకపోతే వైద్యం అందించలేని పరిస్థితి, ఆ సేవల్ని కంటిన్యూ చేయలేకపోతున్నాం ప్రభుత్వాన్ని చెబుతోంది. కాకపోతే ఇంకా ఇప్పటికే 2-3 సార్లు దాని మీద చర్చలు జరిపారు. చర్చలు జరిపినప్పుడల్లా 100 కోట్లు 200 కోట్లు విడుదల చేయడం, మళ్ళీ కొన్ని రోజులు పోతే మళ్ళీ షరామామూలే. కాకపోతే ఇక్కడ ఏంటంటే నిరుపేదలు బలైపోతున్నారు. నిజంగా ఆరోగ్యశ్రీ అని కనుక రేపొద్దున సేవలు ఆగిపోతే ఆ వైద్యం చేయించుకోలేని వాళ్ళు చాలామంది ప్రాణాలు రిస్క్లో పడతాయి చాలామందికి. సో ఇది ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆల్రెడీ జనవరి 6th ఒక డెడ్లైన్ అయితే పెట్టింది ఆసుపత్రి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి అసోసియేషన్. వాళ్ళకి కనుక డబ్బులు చెల్లించకపోతే సేవలు ఆపేస్తాం అనేది. ఇమీడియట్గా ప్రభుత్వం అయితే స్పందించకపోతే సాధారణ ప్రజలు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తోంది.